చౌదరి కుమారుడు ఒక సంవత్సరం చూడు అని వ్యాధితో బలపడుతున్నాడు అనేసి మాకు సేవా సంస్థల ద్వారా మాకు తెలియడం జరిగింది అలాగే వీరు కొంతమంది దాతలు సహాయం చేయడమని అని కోరడంతో చిత్రుడు మాదన సంస్థలు మా మిత్రులు ద్వారా మాకు ఈ విషయం తెలిసినది అలాగే ఈ అబ్బాయి సహాయం చేయడానికి మేము కూడా ఒకడు ముందుకు వేసి మాకు తెలిసిన వారి వస్తానే సహాయం చేయించాలని ముందు వేయడం జరిగింది ఇందులో భాగంగానే నా చిన్ననాస్తుతం హైదరాబాద్ ఉన్నటువంటి వ్యక్తి విద్యాల పాటు తీసుకున్నారు ఈరోజు చేయడం జరిగింది ఈ సందర్భంగా తాత అయినటువంటి నా మిత్రుడు విశ్వార్థుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అలాగే ఆ అబ్బాయికి ఆరోగ్యం బాగుండాలనేసి వారి కుటుంబ సభ్యులకు దేవుడు అండగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ కార్యక్రమానికి మాతో పాటు ఇంకా కొంతమంది సేవా సంస్థలు సహకరించారు వారందరికీ కూడా పేర్న పేర్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి